ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ మూడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాల తర్వాత మీ జీవితంలో ఇలా ఖచ్చితంగా జరుగుతుంది. అయితే మీ జీవితంలో మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాల తర్వాత ఏం జరగబోతుంది, అలాగే ఈ యొక్క డిసెంబర్ మూడవ తేదీ దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముఖ్యంగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. ఏదైతే అనుకుంటారో దాన్ని సాధించేంత వరకు అస్సలు వదిలిపెట్టని మనస్తత్వం వీరికి ఉంటుంది. బంధాలు అనుబంధాలు ఈ కుంభరాశి వారికి చాలా ఎక్కువ. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక చాలా కాలం పాటు వారు చేసిన సహాయాన్ని గుర్తుంచుకుంటారు. మేలు చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి తిరిగి మేలు చేయటం కోసం అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెట్టగలుగుతారు. అయితే కుంభరాశి వారు ముఖ్యంగా వీరు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వీరికి మేలుకరమైన ఫలితాలు ఇచ్చినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో తొందరపాటుతో వీరు తీసుకునే నిర్ణయాలు వీరికి కీడు చేసేవిగా ఉంటాయి. ఆలోచించి తీసుకోండి. అలాగే ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు మేలు చేయవు. చర్చించి తీసుకున్న నిర్ణయాలే మీకు మంచి ఫలితాలను అందిస్తాయి. కాబట్టి కుంభరాశి వారు ఇటువంటి అంశాల్లో తగిన జాగ్రత్తలైతే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క డిసెంబర్ మూడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వారికి కనుక చూస్తే కొన్ని అనుకూల కొన్ని ప్రతికూల ఫలితాలైతే వీరికి కనిపిస్తున్నాయి. అలాగే మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాల తర్వాత మీ జీవితంలో ఇలా జరగక తప్పదనే చెప్పుకోవాలి. అంటే చాలా కాలం నుండి మీరు ఒక ఫలితం కోసం ఎదురు చూస్తున్నారు. అంటే ఒక్కొక్కరి జీవితం ఒక్కో రకంగా ఉంటుంది, పరిస్థితులు కూడా ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటాయి. అలాగే వారి యొక్క కోరికలు కానీ అవసరాలు కానీ ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటాయి. అయితే చాలా కాలంగా ఒక ఫలితం కోసం మీరు నిరీక్షిస్తున్నారు. ప్రయత్నం చేసి ఆ ఫలితం మీకు దక్కుతుందో లేదో అని చాలా కాలంగా నిరీక్షిస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. అది ఉద్యోగ జీవితానికి సంబంధించింది కావచ్చు, వ్యాపార జీవితానికి సంబంధించింది కావచ్చు, మీ కెరియర్కి సంబంధించింది కావచ్చు. ఇలా ఏదైనా సరే మీరు ఏ ఫలితం కోసమైతే చాలా కాలంగా నిరీక్షిస్తున్నారో ఆ ఫలితం మీకు ఈ రోజు దక్కి తీరుతుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ నైతే ఖచ్చితంగా ఈ కుంభరాశి వ్యక్తులు ఈ డిసెంబర్ మూడవ తేదీ మంగళవారం రోజు మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాల తర్వాత వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని వ్యవహారాలతో ఈ రోజు మీరు సతమతమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొన్ని అంశాల్లో మీరు ఎంత శ్రమ పడ్డా కానీ ఫలితం మాత్రం దక్కదనే చెప్పుకోవాలి. అంటే ఈరోజు కొన్ని అంశాల్లో మీ శ్రమంతా కూడా వృధా అయిపోతుంది. మీ కష్టం మరొకరికి కలిసి వస్తుంది. కష్టం మీది కానీ ప్రతిఫలం మాత్రం మరొకరు పొందుకుంటారు. ఉదాహరణకి చూస్తే మీరు ఉద్యోగస్తులైనట్లయితే కనుక ఉద్యోగ జీవితంలో మీరు ఒక పని పూర్తి చేయటంలో చాలా శ్రమ పడతారు. కానీ క్రెడిట్ మాత్రం మీ పక్కన వారికి అంటే మీ తోటి ఉద్యోగస్తులకి దొరుకుతుంది. ఈ విధంగా మీ యొక్క శ్రమంతా కూడా వృధా అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఖర్చులు అంచనాలను మించే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఆర్థిక క్రమశిక్షణ ఖచ్చితంగా పాటించాలి. విలాసవంతమైన వస్తువులకి కావచ్చు, విలాసవంతమైనటువంటి అవసరాలకి కావచ్చు, అనుకోకుండా ఊహించని ఖర్చులు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది మీకు చాలా అవసరం. అలాగే ఓర్పుతో ప్రయత్నాలను సాగించండి, సత్ఫలితాలైతే ఖచ్చితంగా పొందుకుంటారు. సహనం లేకపోతే మాత్రం ఏ ఫలితం కూడా మీకు అనుకూలంగా రాదనే చెప్పుకోవాలి. అలాగే త్వరలో మీ యొక్క కృషి ఫలించే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఆత్మీయుల సహాయం అందుతుంది. అలాగే ఆత్మీయుల సహాయంతోనే ఒక సమస్యకి పరిష్కారం కూడా లభిస్తుంది. మీ సన్నిహితులు కావచ్చు, చాలా కాలంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్యకి పరిష్కారం చూపించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ మధ్య కాలంలో గృహ మరమ్మత్తు పనులు మొదలు పెట్టాలని ఎవరైతే భావిస్తున్నారో వారు ఈ రోజు దానికోసం ఒక చక్కటి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఒక చక్కటి పుణ్య కార్యంలో కూడా మీరు ఈ రోజు పాల్గొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కొత్త కొత్త పరిచయాలు కూడా ఏర్పడతాయి. అంటే నూతన వ్యక్తుల పరిచయం అనేది ఉంటుంది. అంటే మీకు పరిచయం ఉన్న కొంతమంది వ్యక్తులు వారిని పరిచయం చేయవచ్చు, లేకపోతే అనుకోకుండా వారే మీకు తారసపడవచ్చు. ఈ విధంగా మీ యొక్క పరిచయం అనేది చాలా కాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొంతమందితో పరిచయం అప్పటికి అప్పుడే ముగిసిపోతుంది. కానీ కొంతమందితో పరిచయం దీర్ఘకాలం పాటు కొనసాగుతుంది. అంటే ఈరోజు మీకు పరిచయమైన వ్యక్తితో మీ యొక్క బంధం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి ఈరోజు ఇరుగు పొరుగు వ్యక్తుల్లో ఒకరితో మీకు ఒక పెద్ద సమస్య వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. మీరు చెయ్యని ఒక పొరపాటు మీ పైన మోపబడే అవకాశాలు ఉన్నాయి. అంటే వేరొకరి గురించి వారి దగ్గర మీరు ఏదైనా విషయం మాట్లాడినప్పుడు దాన్ని వక్రీకరించి వారి దగ్గరికి వెళ్లి చెబుతారు. ఈ విధంగా వారి ద్వారా ఒక పెద్ద సమస్య ఉత్పన్నమయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఈ కుంభరాశి వ్యక్తులు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమ ఫలితాలు పొందుకోగలుగుతారు. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీరు దత్తాత్రేయుణ్ణి పూజించడం ద్వారా శుభప్రదమైన ఫలితాలైతే మీకు ఖచ్చితంగా కలుగుతాయి. బ్రాహ్మణులకు కాని ముత్తైదువులకు కాని తాంబూలం, శనగలను దానమివ్వటం మీకు చాలా మంచిది. అలాగే శనగలతో చేసిన ప్రసాదాన్ని నివేదన చేసి అది అందరికీ పంచిపెట్టండి. ఈ విధంగా చేయటం వల్ల శుభకరమైన ఫలితాలైతే ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే కుంభరాశి వారికి ఈరోజు ఉద్యోగార్థుల కోరిక నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని కూడా ఈ రోజు మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా కుంభరాశి వారు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. శని భగవానుణ్ణి చాలా మంది చాలా సందర్భాల్లో అవమానపరుస్తూ మాట్లాడుతూ ఉంటారు. అంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు శని భగవానుణ్ణి నిందించడం చాలా మందికి అలవాటుగా ఉంటుంది. అయితే మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆ పని చేయకండి. శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించాలి. శని ఆశీస్సులు మీకు ఉన్నట్లయితే కనుక మీ జీవితంలో మిగిలిన గ్రహాల యొక్క దుష్ప్రభావం మిమ్మల్ని ఏమీ చేయలేదు. కాబట్టి శని భగవానుడి యొక్క ఆశీస్సులు మీ పైన ఉండాలి అంటే మీరు ఖచ్చితంగా శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయాలి. ఆలయానికి వెళ్ళినప్పుడల్లా శని భగవానుడికి కూడా దీపారాధన చేయాలి. అలాగే శని భగవానుడి చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేసే సమయంలో మీరు ఖచ్చితంగా మనసులో ఉన్నటువంటి బాధలు, కష్టాలు అన్నీ కూడా శని భగవానుడితో చెప్పుకోండి. మీకు ఖచ్చితంగా మీ కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. శని ఆశీస్సులు మీకు తోడుగా ఉంటే అన్ని రంగాల్లో కూడా మీరు అద్భుతంగా రాణించగలుగుతారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన కూడా మీకు శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. లక్ష్మీదేవి ఆరాధన చేయటం ద్వారా మీ జీవితంలో మీరు ప్రతికూలతలు అన్నీ కూడా అనుకూలంగా మార్చుకోగలుగుతారు. అలాగే శివారాధన మీకు అత్యంత అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా శివారాధన చేయండి. గోమాతను సేవించండి. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, డిసెంబర్ మూడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాల తర్వాత వీరి జీవితంలో ఏం జరుగుతుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.